మంగళగిరిలోని రామనాథం వృద్ధాశ్రమంలో ఉమెన్స్ డే కార్యక్రమాలు జరిగాయి. ఓ రిపోర్ట్. mangalagiri నగరంలోని రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ వృద్ధుల సేవాశ్రమంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. యునెస్కో క్లబ్ ఆఫ్ గుంటూరు ప్రతినిధి రామనాథం పరమేశ్వరరావు నిర్వహించిన ఈ కార్యక్రమానికి మానవతా వేదిక కన్వీనర్ కవి గోలి మధు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగ అధిపతి డాక్టర్ గుత్తికొండ కొండలరావు మాట్లాడుతూ, బాలురితో సమానంగా బాలికల్ని పెంచవలసిన అవసరం ఉంది. భ్రూణ హత్యలు నివారించి బాలికలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యతనిస్తూ వారిని అభివృద్ధి పదం వైపు తీసుకువెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉందని పిలుపునిచ్చి మహిళల్ని సన్మానించి ప్రశంసా పత్రాలు అందజేశారు. వివిధ రంగాలలో కృషి చేస్తున్న 15 మంది మహిళలను సన్మానించారు. స్త్రీ సాధికారత నెరవేరేలా కృషి జరగాలని మానవ వికాస మండలి అధ్యక్షులు రేఖా కృష్ణార్జునరావు పేర్కొన్నారు. సామాజిక కార్యకర్త రామనాథం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కుటుంబ నిర్వహణలో, సమాజం నిర్మాణంలో స్త్రీ పాత్ర గొప్పదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో విశ్వశాంతి కళా పరిషత్ కన్వీనర్ పొట్లాబత్తిని లక్ష్మణరావు, పిరమిడ్ ధ్యాన నిర్వాహకులు వల్లభనేని వాణి, గాయని కౌత్రపు కవిత, పర్యావరణ ప్రేమికురాలు శారదావాణి, రామనాథం భాస్కర్, రామనాథం కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైతే మహిళలు పూజించబడతారో అక్కడ ఆయా ప్రాంతాల్లో దేవతలు సంచరిస్తారు అనేది ఆర్యోక్తి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. అది మీ అందరికీ సుమారుగా తెలిసిన విషయమే అని నేను భావిస్తాను. ఆకాశంలో సగం అని పోరాటం చేస్తూ అనేక అనేక అంశాల్లో ముందుంటూ ఉన్న మీరు ఆకాశంలో సగాన్ని మించి ఇంకా ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళిన ఉదాహరణలు కోకొల్లలు. రాజకీయాల నుంచి, విద్యా వ్యవస్థ నుంచి, శాస్త్ర సాంకేతిక రంగాల నుంచి, రచనా రంగం నుంచి కవులుగా, రచయితలుగా, విద్యావేత్తలుగా, పరిశోధకులుగా, రాజకీయవేత్తలుగా అన్నిటినీ మించి భారతదేశంలో అత్యున్నతమైన స్థానం భారత రాష్ట్రపతి పదవిలో కూడా మీరు ఉండడాన్ని మహిళలకి ఒక గొప్ప ఉదాహరణగా చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ. ఆ దిశగా మనం చూస్తున్నాము, ఒకానొకప్పుడు అమ్మాయిలు పుడితే ఏడుపులు, అబ్బాయిలు పుడితే సంబరాలు. ఆ పరిస్థితి చాలా వరకు మారింది. కానీ గర్భస్థ లింగ నిర్ధారణ నిషేధ చట్టం అనేది భారత ప్రభుత్వం తరపున మండల స్థాయిలో కూడా అమలు జరుగుతున్న విషయం మీకు తెలుసు. అంటే ఎందుకంటే భ్రూణ హత్యలు, అమ్మాయి అని తెలిస్తే చిదిమేసే పరిస్థితి, సంస్కృతి ఇంకా సమాజంలో ఉంది, పట్టణాల్లో ఉంది, గ్రామాల్లో ఉంది. ఇంకా ఆ పరిస్థితి పూర్తిగా మనుషుల మెదళ్ళ నుంచి, మస్తిష్కాల నుంచి ఇంకా పూర్తిగా తొలగిపోలేదు. కాబట్టి అమ్మాయిలు పుడితే సంబరాలు చేసుకోవాల్సిన విషయం, అమ్మాయిలు పుడితే ఆ ఇంటిలో ఆనందించాల్సిన విషయం రావాల్సిన అవసరం ఇంకా ఉంది. దాని గురించి PCPNDT act అనే చట్టం, ఇందాక మీకు చెప్పినట్టుగా గర్భస్థ లింగ నిర్ధారణ నిషేధ చట్టం ఇంకా అమల్లో ఉంది. అంటే ఇంకా అమ్మాయిలు పుడితే బాధపడే వాళ్ళ పరిస్థితి ఇంకా కొంత శాతం ఉంది. కాబట్టి ఆ శాతాన్ని అధిగమించి అమ్మాయిలు పుడితే ఆ కుటుంబంలో లక్ష్మీదేవి వచ్చినట్టుగా, అమ్మాయి వస్తే ఆ కుటుంబంలో ఆనందం వెళ్ళి విరవాలని ఆ దిశగా మీ అందరూ మనమందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఇంకా ఉందని ఈ సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నేను మీ అందరికీ మరోసారి తెలియజేస్తున్నాను.
మరొకసారి నేను అందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పండుగ వాతావరణంలో 15 మంది మహిళా మనులు అందరికీ సన్మానం చేశాము. వారు సమాజం పట్ల చేసిన బాధ్యతలను గుర్తించి మేము వారిని సన్మానించాము. వారి సేవలు అమూల్యము. వారు 10 మందికి ఆదర్శప్రాయులు. వారు ఈరోజు సందర్భంగా సన్మానం చేశాం కాబట్టి వారిని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని, వీరందరూ సమాజం పట్ల తమ బాధ్యతలను ఇంకా ఎక్కువ పెంచుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా మరి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కార్యక్రమం నిర్వహించాలనుకొని యునెస్కో సంస్థ మరియు రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ గారుల వృద్ధుల సేవా ఆశ్రమం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరలా మరలా నిర్వహించుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ఉమెన్స్ డే సందర్భంగా మరి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఈరోజు ఇక్కడ మరి పరమేశ్వరరావు గారు వాళ్ళ టీం మొత్తము మా ఆడవాళ్ళని గుర్తించి మరి మహిళల్లో మరి చైతన్యాన్ని తేవటం కోసం మరి వాళ్ళు ఈ రోజున ఇంతమందికి సన్మానం చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కానీ మీరందరూ గుర్తించాల్సింది ఒకటి, మహిళలందరూ కూడా ప్రతి ఒక్కళ్ళ దగ్గర టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ని మనం తీసి బయటపెట్టి దాన్ని ఉపయోగించుకొని 10 మందికి సమాజ సేవ చేస్తే అది ముందు ముందు ఎంతో ఇదవుతుంది. మన బిడ్డలకు కూడా మనము సమాజంలో ఎలా సేవ చేయాలి, ఎలా గుర్తించాలి, ఆడపిల్లలకి అందరికీ కూడా మీరు ఒక ఆదర్శంగా ఎలా నిలబడాలి, మనల్ని చూసి వాళ్ళు ఏమి నేర్చుకుంటారు అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా మనము చెప్పాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఇది ఉమెన్స్ డే అనేది మన తరాలలో ఎప్పటి నుంచో వస్తున్నది. మరి మన ఉమెన్స్ కోసం అమెరికాలో ఎంతోమంది పోరాడితే, 5,000 మంది పోరాడితేనే ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా చేసుకోగలుగుతున్నాం. మరి మన తరాల పిల్లల వాళ్ళకు కూడా మనం ఏదైనా ఒక సందేశం ద్వారా వాళ్ళకి తెలియపరచాలంటే మరి ఈ ఉమెన్స్ డే చూసి వాళ్ళు కూడా నేను సాధించాలి, నేను ఒక గార్డెన్ రంగంలో సాధించినందుకు ఈరోజు నాకు సన్మానం చేశారు, విశేషరత్న అని అవార్డు ఇచ్చారు. మరి చాలా సంతోషంగా ఉంది. మరి అలాగే మన భావితరాల బిడ్డలకి, ఆడపిల్లలకి మనం ఇవ్వాల్సిన సందేశం కూడా అదేనని చెప్పేసి కోరుకుంటున్నాను. వాళ్ళని కూడా ముందడుగులో ఉంచి నడిపించి పిల్లలకి మన ఈ ఉమెన్స్ డేని ఒక బాటలాగా వాళ్ళకు కూడా తీర్చిదిద్ది ఎన్నో రంగాల్లో ఉమెన్స్ పై చేయిగా ఉంది. అలాగే ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఆడపిల్లకి ధైర్యాన్ని నూరిపోసి ధైర్యం తెప్పించి వాళ్ళని కూడా ముందుకు నడవటానికి నడిపించాలనేసి చెప్పి పెద్దలకి, తల్లిదండ్రులకి అందరికీ కోరుకుంటున్నాను. మరి ప్రతి ఒక్క తల్లి వారి బిడ్డలకి ఆదర్శంగా నిలబడాలని కూడా కోరుకుంటున్నాను. మరి ఈ రోజు ఉమెన్స్ డే సందర్భంగా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని కొరకు thank you అండి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ యునెస్కో తరఫున రామనాథం పరమేశ్వరరావు గారు ఎంతమందో మహిళల్ని ఇక్కడ పిలిచి అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళని సన్మానించి ఈరోజు మహిళ యొక్క గొప్పతనాన్ని అందరి నోటి వెంట, మగవాళ్ళ నోటి వెంట వినిపించే కార్యక్రమం ఇక్కడ రామనాథం వెంకటేశ్వరరావు గారి వృద్ధుల ఆశ్రమంలో ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో నిర్వహించే ఆశ్రమంలో జరగటం చాలా ఆనందించదగ్గ విషయం, గర్వించదగ్గ విషయం కూడా. అయితే ప్రతి మహిళ వెనక ఒక మగవాళ్ళు ఉంటారు. ఉమెన్లోంచే ఉమెన్ వచ్చిందన్నట్టు, హీ నుంచే షీ వచ్చిందన్నట్టు చెప్తారు. కానీ నిజంగా మగవారి విజయం వెనక కూడా ఒక ఆడది ఉంటుంది ఖచ్చితంగా. ఇదంతా సమాన భాగాలు, హక్కులు, పోరాటాలు కాదు. మహిళలో సహజంగానే అణకువ, సహనం, ప్రేమ, దయ, కరుణ అన్నీ కొంత శాతం ఎక్కువ. అవి ప్రదర్శించటం ద్వారా తన కుటుంబాన్నే కాకుండా సమాజాన్ని కూడా ఆ ప్రేమమూర్తిలాగా ఆదరిస్తూ వస్తుంది. అటువంటి సమయంలో ఏదైనా తనకు నచ్చనిది కానీ సరికానిది కానీ జరిగితే ఆదిశక్తిలాగా కూడా విజృంభిస్తుంది, విజృంభించాలి కూడా. అవసరమైన చోట ఆదిలక్ష్మిలాగా ఉండాలి, అమ్మలాగానూ ఉండాలి, ప్రేమతోనూ ఉండాలి, సహనంతోనూ ఉండాలి. కానీ ఆ తరం అంతా ఆదర్శంగా తీసుకుని వాళ్ళని పాఠ్యాంశాలుగా కొంత వెళితే విద్యార్థుల్లో కూడా ఈరోజు వాళ్ళు ఒక మహిళగా ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది. ఈరోజు చదువుల్లో ఉద్యోగాల్లో అన్నింట్లోనూ పారిశ్రామికవేత్తలుగా అందరూ ఎదుగుతున్నారు. దాంతోపాటు ధైర్యము, సహనము కూడా పెంచుకుంటూ వెళ్ళాలని, దానికి మంచి నడవడిక ముఖ్యమని చెప్తూ మనం పాశ్చాత్య పోకడలకు పోకుండా మన సంస్కృతి సాంప్రదాయాలకు విలువనిస్తూ ముందుకు వెళితే హ్యాపీగా ఉంటుంది. అందరికీ కూడా సమాజంలో మంచి పేరు, గౌరవం దక్కుతాయి. ఆడదానిలో ఆ ఒద్దికతో పాటు ధైర్యంతో ఉండమని ఈ రోజుల్లో పిల్లలకి నేను సందేశాన్ని ఇస్తూ, ఇటువంటి అవకాశం మాకు కల్పించినందుకు అందరికీ ఈ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పెద్దల ఆశీస్సులతో ముందుకు వెళుతూ ఇదే పద్ధతిని వాళ్ళ మగపిల్లలు, ఆడపిల్లలకు కూడా యువకులకు మంచి శిక్షణను, ధ్యాన శిక్షణను, దాంతోపాటు మంచి వ్యక్తిత్వాన్ని ఎలా నింపుకోవాలి అనేది స్కూల్స్లో, కాలేజెస్లో చెప్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని ప్రతి కాలేజీ వాళ్ళు, ప్రతి స్కూల్స్ వాళ్ళు వినియోగించుకోమని, ఇవన్నీ ఉచిత శిక్షణను మేము ఇచ్చే ఈ శిక్షణను వినియోగించుకోమని కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.